యేసు ప్రభు అందుకే చెప్పాడు సాతానుతో, ఏమన్నాడు తెలిసిన? సాతాను ప్రభు దగ్గరికి వచ్చి ఈ రాళ్లను రొట్టెగా చెయ్యగలవా అని ఒక మాట అంటే ప్రభు ఏమన్నాడు తెలిసిన? దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన నరుడు బ్రతుకుతాడంట. దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన నరుడు బ్రతుకుతాడు. నరుడు బ్రతకటానికి దేవుని నోటి మాటతో పని ఏంటి? ఉదయం ఇడ్లీ తింటున్నాం, మధ్యాహ్నం భోజనం తింటున్నాం, నైట్కి భోజనం తింటున్నాం, మనం బ్రతకటం లేదా? అర్థం చేసుకోండి. నరుడు అంటే వినండి, నరుడు అంటే నీ శరీరాన్ని గురించి కాదు, నీ శరీరం లోపల మరుగై ఉన్న నీ ఆత్మ, నీ ఆత్మ నరుడుగా పిలవబడుతున్నాడు. నీ ఆత్మ నరుడుగా పిలవబడుతున్నాడు, అంతరంగ పురుషుడుగా పిలవబడుతున్నాడు. నీ ఆత్మనే నిజమైన నరుడు, గుర్తుపెట్టుకోండి. శరీరం కాదు. శరీరము మన ఆత్మకు దేవుడు తొడిగించిన ఒక వస్త్రం, లేక గుడారం, లేకపోతే ఒక అరటిపండుకి పైన తోలు ఎలా దేవుడు తొడిగించాడో ఆ లోపల ఉన్న పండు పాడవకుండునట్లు నీ ఆత్మకు దేవుడు ఈ శరీరాన్ని ఒక తొక్కలాగా, ఒక తోలులాగా తొడిగించాడు. కానీ సైతాను ఆత్మ లేదు, నీ కంటికి కనబడుతున్న నీ శరీరమే ఇంపార్టెంట్, నీ కడుపు ఇంపార్టెంట్. కాబట్టి నీ తిండి కోసం, నీ కడుపు కోసం నువ్వు పనికెళ్ళు, ఉదయాన్ని నుంచి సాయంత్రం దాకా పనికెళ్ళు, కష్టపడాలా, పిల్లలకు అన్నం తీసుకొచ్చి పెట్టాలా. సో సైతాన్ ఏం చేస్తున్నాడంటే మనుషులను ఈ లోకం వైపు, ఈ శరీరం వైపు డైవర్ట్ చేస్తున్నాడు, మళ్ళిస్తున్నాడు. అందుచేతనే మనుషులు నూటికి తొంభై తొమ్మిది శాతం ఈ లోకములో ఉన్న వాటి మీద ఈ శరీరాన్ని ఎలా అందంగా ఉంచుకోవాలి, ఎలా పోషించుకోవాలి, వీటి కొరకే ప్రాకులాడుతున్నారు. కానీ ఈ శరీరం లోపల మరుగయ్యున్న అసలైన నరుడు గురించి మనిషి పట్టించుకోవట్లా. వాడే అసలైన నరుడు, వాడే దేవుని పోలికలో, దేవుని స్వరూపములో, దేవుని యొక్క రూపములో సృజించబడ్డాడు. ఈ శరీరం కాదు. ఈ శరీరం మట్టిలో నుండి తీయబడిన ఒక బొమ్మ లాంటిది. ఈ బొమ్మలోనే మనము నివసిస్తున్నాం. మనం ఎప్పుడు చూసినా ఈ శరీరాన్ని ఎలా అందంగా ఉంచుకోవాలి, ఎలా తినాలి, ఎలా ఆరోగ్యంగా ఉంచుకోవాలి, దీని కొరకే ప్రయత్నం చేస్తున్నాము. కానీ లోపల అసలైన నరుడు ఉన్నాడు, వాడి గురించి ఎవరికి తెలియదు.
వాడు బ్రతకాలి అంటే దేవుని నోట నుండి వచ్చే మాట మనం వినాలి. ఎందుకు వాక్యం వినాలంటే, నా లోపల మరుగై ఉన్న, ఈ శరీరములో మరుగై ఉన్న నేను బ్రతకటానికి, నేను బ్రతకటానికి అంటే ఆత్మరూపములో ఉన్న నేను నా శరీరం బ్రతకటానికి ఉదయం తింటున్నాను, మధ్యాహ్నం తింటున్నాను, నైట్ తింటున్నాను. ఏది? ఈ బాడీ బ్రతకటానికి. మనం చేసే ఎక్సర్సైజ్ కానీ, వాకింగ్ కానీ, డైట్ కానీ, మనం తీసుకునే ఫుడ్ కానీ, ప్రతిదీ ఈ శరీరం బ్రతకటానికే. కానీ మీరు చూస్తున్నారు కదా, అరవై డెబ్బై ఎనభై తొంభై సంవత్సరంలో ఈ బాడీ ఏమైపోతుంది? చనిపోతుంది. చనిపోయిన బాడీని ఒకవైపు చూడు, దాన్ని మట్టిలో పెడుతున్నారు. దానికోసమే ఎండ వాన లేకుండా నువ్వు పరుగులెత్తుతున్నావు, మందిరానికి రాకుండా నువ్వు పరుగులెత్తుతున్నావు. నీ జీవిత కాలమంతా ఆ మట్టిలో మట్టి అవుతున్న ఆ యొక్క మట్టి బొమ్మ కోసం కష్టపడుతున్నావు. కానీ అందులో మరుగై ఉన్న నువ్వు ఇంపార్టెంట్. నేను చెప్తున్నాను, నువ్వు ఆత్మరూపంలో ఉన్నావు. ఆ ఆత్మ బ్రతకటానికే దేవుని నోట నుండి వచ్చే మాట వినాలి. ఆ మాటేనండి మన ఆత్మలోనికి వస్తుంది. మన చెవులో దూరి మన మనసులోనికి వెళ్ళి మూలిగలలో పనిచేస్తుందంట, మనసులో పనిచేస్తుందంట, ఆలోచనలో పనిచేస్తుందంట. అక్కడ నుంచి నెమ్మదిగా నీ అంతరంగ ఆత్మలోనికి, నీ స్పిరిట్లోనికి దేవుని మాట వెళ్ళి నీ కడుపులో అంటే నీ అంతరంగ ఆత్మలో పనిచేసినప్పుడు నీ ఆత్మలో ఉన్న భయము, దిగులు, చింత ఇవన్నీ పోయి విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ, సమాధానం, ఆత్మ ఫలములన్నీ నీ ఆత్మలో నుండి బయటికి వస్తుంది. చాలామంది ఆత్మను ఆహారము లేక చంపుకుంటున్నారు. వారు చాలా బాధపడతారు, నేను చెప్తున్నాను.